మాజీ దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం దేశవ్యాప్తంగా విషాదకరం. మరి మనందరం కూడా అతనికి సంతాపం తెలియజేయాలి. అదేవిధంగా అతని ఆత్మకి శాంతి కలగాలని కోరుకోవాలి. అయితే ఇతని ప్రత్యేకత ఏంటి అనే విషయాన్ని మనం గమనిస్తే, ఎలాంటి రాజకీయ నేపథ్యం కూడా లేకుండా, సాధారణంగా పేదరికంలో పుట్టిన వాళ్ళందరూ కూడా రాజకీయ నేపథ్యంలోకి వెళ్ళి ప్రధానమంత్రి అయ్యారు, మన మోడీ గారితో సహా. కానీ ఇతని యొక్క విద్య, సో విద్య ఎంత గొప్పదో ఒక దేశ ప్రధానిగా ప్రపంచంలో అత్యంత జనాభా ఎక్కువ ఉన్న దేశానికి ప్రధానమంత్రి అయ్యే విధంగా చూపించే వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారే. ఇతను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా పనిచేసి, ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేసి, ఇతని నైపుణ్యాన్ని చూసి 1991 ఆర్థిక సంక్షోభంలో దీని నుంచి కాపాడే ఏకైక వ్యక్తి మన్మోహన్ సింగ్ గారిని గమనించిన నాటి ప్రధాని పివి నరసింహారావు గారు ఇతనిని ఆర్థిక మంత్రిగా ఎంపిక చేయడం దేశవ్యాప్తంగా చర్చనీయం. అయితే ఈ విధంగా వచ్చిన ఇతను ఆ యొక్క అపర చాణక్యుడు అనే పదవికి పివి నరసింహారావు గారిని సరిపడే విధంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క ఆర్థిక సంక్షోభం నుంచి మన దేశాన్ని బయటపెట్టిన మహానుభావుడు మన్మోహన్ సింగ్ గారు. మరి ఇతని యొక్క జననం గురించి మనం పరిశీలిస్తే, నేటి పాకిస్తాన్ దేశంలో 1932లో జన్మించి దేశ విభజన సమయంలో మన దేశానికి రావడం జరిగింది. వీధి లైట్లలో చదువుకుంటూ ఎదిగారంటారు కదా, దానికి ఉదాహరణ మన మన్మోహన్ సింగ్ గారే. అన్ని రకాల పిహెచ్డి విద్యలు కూడా ఇంగ్లాండ్లో, కేంబ్రిడ్జ్లో, ఆక్స్ఫర్డ్లో కూడా చేసి మన దేశంలో అనేక రకాల ఉన్నతమైన పదవులన్నీ కూడా విద్యారంగంలో ఇతను చేయడం కూడా జరిగింది. అయితే ఇతని యొక్క గొప్పతనం ఏంటంటే, ఈరోజు భారతదేశంలో ప్రతి వ్యక్తి అనుభవిస్తున్న ప్రతి గొప్ప సంస్కరణ మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చింది. 2005లో వచ్చిన సమాచార హక్కు చట్టం ఒక అస్త్రంగా మారింది. మరి అదేవిధంగా చూస్తే 2013లో వచ్చిన ఆహార భద్రతా చట్టం దేశంలో ప్రతి పేద కడుపుకి కూడా ఆహారాన్ని అందించింది. మరి అదేవిధంగా చెప్తున్న 2009లో వచ్చిన ఆధార్ చట్టం ఈరోజు ఆధార్ లేకపోతే ఒక వ్యక్తికి మనుగడే లేకుండా చేసింది. ఈ విధంగా చూసుకుంటే ఎన్నో రకాల చట్టాలు, ఉపాధి హామీ పథకం 2005లో తీసుకొచ్చి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించే దిశగా ఈ యొక్క మన్మోహన్ సింగ్ గారి యొక్క పూర్తి స్థాయి ప్రణాళికని మనం చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా 1, 2 కాదండి, ఎన్నో రకాలైన సంస్కరణలు, ఎన్నో రకాలైన చట్టాలు. అయితే అమెరికాతో 1 2 3 అనే ఒప్పందం తీసుకొచ్చి మన దేశాన్ని మంచి అన్వస్త అంటే మన దేశానికి అనుయంత్రం అవసరం అని చెప్పి అమెరికాతో 1 2 3 ఒప్పందం తెచ్చుకున్నప్పుడు కమ్యూనిస్టులతో విశ్వాస తీర్మానం కూడా ఎదుర్కొని ఇతను ఆ యొక్క తీర్మానం నుంచి బయటపడ్డారు. సో ఇలాంటి ప్రధాని. అయితే ఇతను 5 సార్లు కూడా రాజ్యసభ నుంచి ఎంపికయ్యారండి. 1991లో తొలిసారిగా ఇతను రాజస్థాన్ నుంచి ఎంపికయ్యారు. సో అస్సాం నుంచి ఎంపికయ్యారు. తదుపరి 1999లో లోక్సభకి పోటీ చేశారు. కానీ మేధావులను ఎవరు కూడా ప్రజలు ఎంపిక చేయరనే విషయం అక్కడ బయలుపడింది. అతను ఓడిపోవడం కూడా జరిగింది. అయితే ఎనీవే మనకి ఎంత కడు సమర్థుడైన సుదీర్ఘం 10 సంవత్సరాల కాలం ప్రధానమంత్రిగా చేసిన ఘనతని ఇతనికి ఇవ్వడానికి కారణం సోనియా గాంధీ గారే. ఇతని యొక్క పటిమను చూసి ఇతనే సరి అయిన వ్యక్తి అని చెప్పి వరుస 2 సంవత్సరాల ప్రధానిగా కొనసాగించడం కూడా ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక మేధావికి ఇచ్చిన గౌరవంగా మనం చూసుకోవాలి. మరి అటువంటి ఈ వ్యక్తి ఈరోజు చనిపోవడం దేశానికి చాలా ఒక విషాదకరమని చెప్పాలి. మరి ఇలా ఎడ్యుకేషన్ నుంచి డెవలప్ అవుతూ వెళ్ళిన వ్యక్తులకి మనందరం కూడా ఎంతో కొంత మనం ఖచ్చితంగా వారిని ప్రేరణగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఓకే, ఎనీవే, సో మన మన్మోహన్ సింగ్ గారు ఆత్మకి మరోసారి శాంతి జరగాలని కోరుకుంటూ మీ యొక్క మిత్రుడు. Thank you.